నాకు సాక్ష్యము నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదించెదనని ఇరవై నాలుగో సంవత్సరం అప్పుడు నాకు వచ్చిన వాగ్దానము. అయితే దేవుడు నన్ను బాగా నన్ను ఆదుకున్నాడు. నన్నైతే ఇరవై నాలుగో సంవత్సరం అప్పుడు నేను మే నెల మామిడికాయలకి వెళ్తున్నాను. వెళ్తుంటే ఏం జరిగిందంటే నైటు పగలు నైటు పగలు అట్టా రెండు నెలలు బాగా కష్టపడ్డా. ఆ కష్టపడటంతో ఆ టైంలో నేను బాగా వాటర్ తీసుకున్నా, కూలింగ్ నీళ్ళు, ఫుల్ కూలింగ్ నీళ్ళు అనమాట. అవి తీసుకోగా అయితే ఏమైందంటే నేను ఇంటికి రా తెల్లారి ఇంటికి రావటం, జ్వరం రావటం, ఆ జ్వరంతో మళ్ళీ డాక్టర్ కాడకు పోయి ఇంజక్షన్ చేయించుకోవటం, మళ్ళీ తగ్గంగానే మళ్ళీ మామిడికాయలకు వెళ్ళటం, అలా బాగా నాకు అలా వచ్చింది. తర్వాత ఏమైందంటే పోవటము, మళ్ళీ ఇంజక్షన్ చేయించుకోవటం, మళ్ళీ ఇంటికి రావటం, మళ్ళీ బేరానికి వెళ్ళటం, అట్టా బాగా జరిగింది. జరిగిన తర్వాత నాకు ఇక డాక్టర్ గారు అన్నారు, కాదయ్యా మీరు బెడ్ టెస్ట్ చేయించుకోవాలా, మీకు రా ఇట్లా రక్తం పోవటం ఉంది, ఇలా జరగకూడదు, మీరు ఒకసారి బెడ్ టెస్ట్ చేసుకోమన్నారు. వెళ్ళాము. అప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మా మోనికాకి రక్త కణాలు పడిపోయినాయి. పడిపోతే వాళ్ళు మా వదినాను మా విజయలక్ష్మి వాళ్ళ కూతుర్ని తీసుకొని గుంటూరు వచ్చారు. ఇటు నుంచి నేను మా ఆడవాళ్ళు వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఆ రోజు ఉండి తెల్లారి వచ్చాము. తెల్లారి వచ్చిన తర్వాత తెల్లారి ఇట్లా భోజనం తీసుకొని వెళ్ళాలి అనుకున్నాము. కాకపోతే మా బొమ్మయ్య వాళ్ళు చేశారు, వాళ్ళు తీసుకొని వచ్చారు. మేము హాస్పిటల్కి వెళ్ళాను. తొమ్మిదింటికి ఇక్కడ బయలుదేరాను. పది గంటలకు ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళాను. అంతే పడిపోయాను. బాగా జ్వరము, అసలు పైకి లేవలేకపోతున్నా, కాలు నొప్పులు, అసలుకి నా పరిస్థితి ఏందో నాకు అర్థం కాల. ఎమ్మటనే మా బెమ్మయ్యోళ్ళు, ఈ రాజేశ్వరోళ్ళు, రాజేశ్వరమ్మ మరొక వీళ్ళంతా వచ్చి, అయ్యా అట్లా ఉండకూడదు, ఒకసారి రమేష్ డాక్టర్ కాడికి వెళ్ళి మీరు టెస్ట్ చేయించుకో అనగానే మా బెమ్మయ్య ఫోన్ చేసి మరి ఎన్నింటికి డాక్టర్ గారు ఉంటారో కనుక్కుంటే ఐదింటికి రమ్మన్నారు. ఐదింటికి ఇంకా అబ్బాయిలంతా వెళ్ళిపోయారు. నేను మా ఆడోళ్ళు ఆగి ఐదింటికి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత డాక్టర్ గారు ఆరింటికి వచ్చారు. ఆరింటికి వచ్చిన తర్వాత బెడ్ టెస్ట్ అవన్నీ చేశారు. చేస్తే నాకు నెమ్ము ఉందని చెప్పి అన్నారు డాక్టర్ గారు. టైఫాయిడ్కి నెమ్ము ఉందయ్యా అన్నారు. మరి నెమ్ము నాకు నేను బాగా వాటర్ తాగానండి అని చెప్పాను. సరేనయ్యా ముందు మెడిసిన్ వాడదాము, దాన్ని బట్టి తగ్గిద్దిలే అని అన్నారు. అన్న తర్వాత నాకు జ్వరం అయితే బాగా విపరీతంగా అసలుకి అసలు తగ్గల. తగ్గపోయేసరికి నేనేం చేశానంటే ఇక అతను బెడ్ టెస్ట్ చేశారు, బిళ్ళలు రాశారు. తెల్లారి వచ్చి నెమ్ము సిడి ఇది సిటీ స్కానింగ్ తీయాలయ్యా అన్నారు. సరేనండి తెల్లారి వస్తామన్నాము, వెళ్ళాము. వెళ్ళిన తర్వాత సిటీ స్కానింగ్లో నెమ్ము కొద్దిగా ఏర్పడిందయ్యా అన్నారు. సరేలే అని చెప్పి ఇక బిళ్ళలు వాడుకోగానే ఆ బిళ్ళలు నాకు అసలు విపరీతమైన నొప్పులు, ఈ నరాలు అసలు నాకు పళ్ళ ఆ బిళ్ళలు పడబోయేసరికి అతను రమేష్ డాక్టర్ గారు ఏం చేశారంటే షిరిడి వెళ్ళిపోయారు. షిరిడి వెళ్ళిపోయిన తర్వాత వారం దాకా రాల. రాబోయేసరికి నాకు విపరీతమైన నొప్పులు, అసలుకి నాకు ఏం జరుగుతుందో నాకు కూడా తెలియట్లేదు. అట్టా ఉన్నా అసలు చనిపోయే స్థితి అనమాట, అలాగుంది నా పరిస్థితి. ఇంకెమ్మటనే బాబురావు హాస్పిటల్ అనగానే అన్నగారు చెప్పారు, ప్రసన్న గారు, అయ్యా నెమ్ముకి స్పెషలిస్టు బాబురావు గారు ఆడికి వెళ్ళండి అని చెప్పంగానే నేను ఆటో మాట్లాడుకొని వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత నిమ్మ మా చందు కూడా వచ్చాడు. చందు నేను మా ఆడవాళ్ళు ముగ్గురు వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అక్కడ ఏం చేశారంటే టెస్టులో అసలు ఏం అర్థం కావట్లేదు. కళ్ళ టెస్ట్ ఒకటి చేశారు. కళ్ళ టెస్ట్లో కూడా అయ్యా బాగా విపరీతంగా ఉంది, ఇతని పరిస్థితి ఏందో నాకు తెలియట్లేదు, కాబట్టి మీరు ఈరోజు ఇక్కడ ఉండండి అని చెప్పారు. ఉండమంటే మాడోళ్ళు చందు పెదనాన్న ఇవాళ ఏడే ఉందాము అన్నారు. నాకెందుకో ఉండబుద్ధి కాల. ఉండబుద్ధి కాక లేదయ్యా నేను ఇంటికి వెళ్తాను, రేపు జాయిన్ అవుతాను అన్న. కాదు పెదనాన్న నా మాటిను ఇవాళ ఉందాం అన్నారు. నాకెందుకో ఇష్టం లేదు. లేదయ్యా నేను రేపు వస్తానని చెప్పి డాక్టర్ గారిని కలిసి, సరేనయ్యా రేపు రండి, రేపైతే నువ్వు జాయిన్ అవ్వాలా, లేకపోతే నువ్వు చాలా ఇబ్బంది పడతావు అన్నారు. సరేనండి మేము వస్తాము రేపు పొద్దున అన్నాం. ఈలోపు మా వదినోళ్ళు, మా మరక్కాయి, రాజేశ్వరి, సుజాత వీళ్ళంతా ఏం చేశారంటే నా మూడింటికి లేచి మా ఇంట్లో ప్రార్థన పది రోజులు అని చెప్పి అనుకున్నారు. అనుకున్న తర్వాత ఆ తెల్లారి నేను జాయిన్ అవ్వాలి. సరే నేను యథాప్రకారంగా ఆ రోజు మూడింటికి లేచారు, అమ్మాయిళ్ళందరూ వచ్చారు, ప్రార్థన చేశారు. చేసిన తర్వాత ఇంక నేను బాబురా అన్నకు ఫోన్ చేసి ఆటో మాట్లాడుకున్నాను. బాబురా అన్న వచ్చాడు. తొమ్మిది పదింటికల్లా అక్కడికి వెళ్ళిపోయాం. వెళ్ళిపోయి ఈలోపు నేను దుప్పట్లు బట్టలు అన్నీ పెట్టుకొని పోయాం. పెట్టుకొని పోయి హాస్పిటల్కి వెళ్ళాం. హాస్పిటల్కి వెళ్ళగానే మళ్ళీ ఆయన టెస్టులు చేశాడు. టెస్టులు చేసి ఇక్కడ ఈ ప్రాంతం అంతా నాకు నొప్పిగా ఉంటే ఈ ప్రాంతంలో నొప్పి ఉందని చెప్పాను. సిరంజి తీసుకొని టెస్ట్కి పంపారు. సీమ్ తీశారు. ఆ సీమ్ తీయటంతో నాకు ఆ నొప్పి అనేది ఇప్పుడు కూడా రాలేదు. నే అయ్యా ఇంకెమ్మటనే ఆయన అన్నాడు, ఆ టెస్టులన్నీ చేసి అయ్యా మరి రాయి.